అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు, గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల హక్కుల కోసం పెద్ద ఎత్తున ధర్నా. ఫేస్ యాప్ రద్దు చేయాలని, సెంటర్ నిర్వహణకు ఒకే యాప్ ఉండాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో కొవ్వూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు వద్ద నిరసనలు వెల్లువెత్తాయి. సిడిపిఓ నాగలక్ష్మికి వినతిపత్రం అందజేసిన యూనియన్ ప్రతినిధులు. జిల్లా అధ్యక్షురాలు మాణిక్యాంబ మాట్లాడుతూ లబ్ధిదారులు ఫోటో తీసే వరకు వేచి ఉండేలా చేయడం వల్ల గర్భిణీలు, బాలింతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు పనిచేయడం లేదని, సిగ్నల్ సమస్యల వల్ల యాప్ ఉపయోగించలేకపోతున్నామని వాపోయారు. ఈ కార్యక్రమంలో మాణిక్యాంబ, వసంతకుమారి, శ్రీదేవి, గౌతమి, అమరావతి, సుజాత, భాస్కరమ్మ, విజయకుమారి, లక్ష్మి, బ్రహ్మ, సీతారత్నం, చైతన్య, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు CITU CITU. ఫేస్ యాప్ను రద్దు చేయాలి. ఫేస్ యాప్ని ప్రజలకు ఇబ్బంది, లబ్ధిదారులకు ఇబ్బంది కలిగే ఫేస్ యాప్ను, లబ్ధిదారులకు ఇబ్బంది కలిగించే ఫేస్ యాప్ను, లబ్ధిదారులకి ఇబ్బంది కలిగించే ఫేస్ యాప్ను, లబ్ధిదారులకు ఇబ్బంది కలిగించే ఫేస్ యాప్ను, ప్రభుత్వం తీసుకొచ్చిన ఫేస్ యాప్ను, ప్రజలకు ఇబ్బంది కలిగించే ఫేస్ యాప్ను రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఫేస్ యాప్ను రద్దు చేయాలి. ఫేస్ యాప్ను ప్రజలకి, లబ్ధిదారులకు ఇబ్బంది కలిగే ఫేస్ యాప్ను. సకాలంలో రేషన్ రావాలి. సకాలంలో ఫస్ట్ వీక్ లో రేషన్ రావాలి. 5వ తారీఖులో మొత్తం రేషన్ రావాలి. లబ్ధిదారులకు అందించే పౌష్టికాహారం 5వ తారీఖులోపు రావాలి. రావాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు తీసుకొచ్చిన ఫేస్ యాప్ను రద్దు చేయాలని, ఫేస్ యాప్ వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అంగన్వాడీ సెంటర్కి నిర్వహణకి నాణ్యమైన ఫోన్లు ఇవ్వలేదు. ఆ ఫోన్లు సరిగా పనిచేయక, నెట్ సౌకర్యం లేక, లబ్ధిదారులు వచ్చినప్పుడు నెట్ పనిచేయక గంటల గంటల తరబడి అంగన్వాడీ కేంద్రంలో కూర్చోవడం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గవర్నమెంట్కి తెలియజేస్తూ ఈ ఫేస్ యాప్ను రద్దు చేయాలని, ఇదే విధంగా నాణ్యమైన సరుకులు సకాలంలో, ఒకసారి గుడ్లు, ఒకసారి పాలు, ఒకసారి కిట్లు, ఒకసారి ఎఫ్ఆర్ఎస్ కిట్లు ఇలా వస్తున్నాయి. అందువలన 10 సార్లు లబ్ధిదారులు, గర్భిణీలు, గ్రామాల్లో ఉండే పేద గర్భిణీలు, బాలింతలు, 6 నెలల నుంచి 3 సంవత్సరం బాలామృతం పిల్లలు నానా రకాలుగా ఇబ్బంది పడవలసి వస్తుంది. స్టాక్ అనేది సకాలంలో రావట్లేదు. కాబట్టి ఫేస్ యాప్ని రద్దు చేస్తే, పూర్వం ఇచ్చిన రికార్డు ప్రకారం రికార్డులో సంతకం పెట్టించుకుని ఇస్తే లబ్ధిదారులకి అనువుగా ఉంటుందని వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతూ, మాకు ఎందుకు వచ్చింది, మాకు ఈ సరుకులు ఇవ్వకపోయినా మాకేం పర్వాలేదు, మేము ఇన్నిసార్లు సెంటర్కి తిరగలేకపోతున్నాము అని చెప్పి చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ ఫేస్ యాప్ను రద్దు చేయాలని, అంగన్వాడీ వర్కర్స్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, సకాలంలో నాణ్యమైన సరుకులు అందించాలని, సెంటర్ నిర్వహణకు ట్యాబ్లు ఇవ్వాలని, నెట్ సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్కి ఈ రోజు అందరు అన్ని స్టేట్ కమిటీలో అన్ని జిల్లాలు అన్ని ఐసిడిఎస్ ప్రాజెక్టులు తెలియజేసేది ఏంటంటే, ఇకనైనా గవర్నమెంట్ మాకు ఫేస్ యాప్ని అంగన్వాడీ వర్కర్కి, హెల్పర్కి, లబ్ధిదారులకి ఉన్న ఫేస్ యాప్ని రద్దు చేయాలని తెలియజేస్తున్నాం. నా పేరు మాణిక్యాంబ, జిల్లా అధ్యక్షుడు.